చాలా మంది టాటూలు వేయించుకోవడాన్ని ఇష్టపడుతూ ఉంటారు. మరికొంతమంది అయితే రెగ్యులర్గా కొత్త కొత్త టాటూలను వేయించుకుంటూ ఉంటారు. అయితే ఈ క్రమంలో కొంతమంది పేరెంట్స్ పేర్లు రాయించుకుంటే మరికొంతమంది మాత్రం ప్రియుడు ప్రియురాలి పేర్లు రాయించుకుంటూ ఉంటారు. అయితే ఇంకొంతమంది పిల్లల పేర్లు, దేవుళ్ళ బొమ్మలతో టాటూలు వేయించుకుంటూ ఉంటారు. ఇక ఈ క్రమంలో టాటూల గురించి ఒక ఆసక్తికర విషయం వెలుగులోకి వచ్చింది. అవును, టాటూలంటే కొంతమందికి పిచ్చి ఇష్టం ఉంటుందన్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా కొంతమంది పైకి బహిరంగంగా కనిపించే చోట టాటూలు వేయించుకుంటూ ఉంటారు. మరికొంతమంది అయితే బయటకి కనిపించకుండా వేయించుకుంటారు. ఈ క్రమంలో చాలా మంది రెగ్యులర్గా వాటిని మారుస్తూ ఉంటారు. మరికొంతమంది వేయించుకున్న టాటూలను కొంతకాలానికి తీసేయాలని భావిస్తూ ఉంటారు. ఇక దీనికోసం టాటూలను రిమూవ్ చేసే క్లినిక్లని వెళ్తూ ఉంటారు. ఈ సమయంలో వారి సంఖ్య పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. వాస్తవానికి కొంతమంది చాలా ఇంట్రెస్టింగ్తో టాటూలు వేయించుకుంటే మరికొంతమంది మాత్రం డిప్రెషన్లో, ఎమోషన్తో వేయించుకుంటూ ఉంటారు. దీంతో కొంతకాలానికి వాటిని తొలగించాలని భావిస్తుంటారు. ఇక ఎమోషన్లో నిర్ణయం తీసుకొని వేయించుకున్నంత సులువుగా వాటిని రిమూవ్ చేసుకోలేకపోతున్నామని విచారం వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇక ఈ సమయంలో చాలా టాటూలు వేయించుకున్న వారిలో కనీసం నలుగురిలో ఒకరు ఈ విషయం పైన విచారం వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇక ఇందులో భాగంగా టాటూలు వేయించుకున్న నలుగురిలో ఒకరు ఈ విషయం పైన విచారం వ్యక్తం చేస్తున్నారని PTI వార్తా సంస్థ వెల్లడించింది. ఇక ఈ క్రమంలోనే వాటిని తొలగించుకునేందుకు బెస్ట్ tattoo క్లినిక్స్ అంటూ గూగుల్లో సెర్చ్ చేస్తున్నారని తెలియజేసింది.